మన రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రీను. నేను ఫర్టీస్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీలో డెవలప్మెంట్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను, విజయవాడ జోన్ కింద. ఈరోజు మనం గుంటూరు టెరిటరీలోని కొల్లిపర మండలం తూములూరు గ్రామంలో ఉన్నాము. అజయ్ గారి పొలంలో ఉన్నాము. మన ఫర్టీస్ ఇండియా కంపెనీ వారు ఎన్నో పరిశోధనల తర్వాత ప్రోరైజ్ అనే విధానాన్ని తీసుకువచ్చారు. మన రైతు సోదరులకి ప్రోరైజ్ అంటే విత్తనం పెట్టే దశ నుంచి మీ కోత కోసే దశ వరకు మన పంటలపై వచ్చే సమస్యలని పరిష్కరించడమే ప్రోరైజ్ విధానం.
నమస్కారం అండి. నా పేరు నలుకుర్తి అజయ్ కుమార్. మాది గుంటూరు డిస్టిక్ కొల్లిపర మండలం తూములూరు గ్రామం అండి. అయితే నేను 3 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నానండి. అయితే నేను గత ఏడాది నుంచి ప్రోరైజ్ పద్ధతి వాడుతున్నానండి. నాకు వరిలో అధిక దిగుబడులు రావడం వల్ల మళ్ళీ అదే ప్రోరైజ్ పద్ధతి మళ్ళీ మొక్కజొన్నలో కూడా వాడుతున్నానండి. రైతన్నలారా, ప్రోరైజ్ విధానం అంటే ఏమీ లేదండి. మనం విత్తనం నాటే దగ్గర నుంచి కోత కోసే వరకు అనేక విధాన లోపాలని పరిష్కరించుకోవడానికి కోసం ఫెర్టీస్ కంపెనీ వారు అనేక విధమైన ఉత్పత్తులు తీసుకొచ్చారండి. అదే ప్రోరైజ్ విధానం అంటే.
సరే అండి, మీరు ప్రోరైజ్ పద్ధతి వాడుతున్నారు కదండి, ఎలా ఉన్నాయండి ఉత్పత్తులు? ఫర్టీస్ ఉత్పత్తులు ఎలా ఉన్నాయండి?
నేనైతే ముందుగా ట్రైల్ బ్లేజ్ వాడానండి విత్తనం శుద్ధి కోసం. దానివల్ల ట్రైల్ బ్లేజ్ వల్ల నాకు మొలక శాతం ఎక్కువగా ఉంది మరియు పంటంతా సమాంతరంగా ఉందండి. ఇదిగోనండి చూడండి.
అలాగండి, మీరు విత్తన శుద్ధి కోసం ట్రైబ్ బ్లాజ్ వాడారని చెప్పారు. దాని తర్వాత ఏం వాడారండి?
20 రోజుల తర్వాత ట్రాక్ షూ ఫస్ట్ కోట ఎరువులో 6 కేజీల ప్యాకెట్ కలిపి వాడానండి. ఏమండి, అయితే ట్రాక్ షూ తర్వాత డార్ముల్ అనే ప్రోడక్ట్ వాడానండి. అయితే ఈ డార్ముల్ ప్రోడక్ట్ వచ్చేసి అంతకుముందు నేను ఫస్ట్ వరిలో వాడానండి. వరిలో వాడటం వల్ల దానివల్ల నాకు చేనంత సమాంతరంగా రావటం, అధిక దిగుబడి రావటం వల్ల మళ్ళీ అదే పద్ధతి మొక్కజొన్నలో వాడుతున్నానండి. ఈ ఫెర్టీస్ ఇండియా అప్పుడు వరిలో వాడిన తర్వాత ఫెర్టీస్ ఇండియా ముందరే నేను ప్రోజ్ పద్ధతి ద్వారా వాడుతున్నానండి మొక్కజొన్న.
అవుతున్నారు కదా మీరు ఇప్పుడు 30 రోజులు డార్విన్ వెజిటేటివ్ వాడారు ఈ పెరుగుదల కోసం, దంటు సైజు రావడం కోసం. దీని తర్వాత ఏంటంటే అండి మన డార్మిన్ రెడ్ ఉంటుందండి, డార్మిన్ ఫ్లవరింగ్ అంటారు, అది రెడ్ కలర్లో ఉంటుంది. డార్మిన్ ఫ్లవరింగ్ ఏకర్షీల్ కాంబినేషన్ ఇవ్వండి. దానివల్ల ఏంటంటే మనకి దాసరేణి అంటారు కదా, మేము సిల్క్ అంటాం, అది దాసరేణి మంచిగా రావడానికి, దాంతోపాటుగా ఆ కండె మీద వచ్చే ప్రతి గింజ సైజు రావడానికి, ఆ కండె చివరి వరకు గింజ ఏర్పడేటట్టు చేస్తుంది. అది వచ్చేసి డార్విన్ ఫ్లవరింగ్ ఎకరాషీల్డ్ రెండు కాంబినేషన్ ఇవ్వండి, మంచి రిజల్ట్స్ వస్తుంది. సరే అండి, మీకు ప్రోరేజ్ పద్ధతి నచ్చిందండి?
నచ్చిందండి.
మరి మన ఈ వీడియో ద్వారా మన రైతు సోదరులకు ఏం చెప్పాలనుకుంటున్నారండి?
ప్రోరేజ్ పద్ధతి మంచి పద్ధతి అండి. ఇది అందరూ వాడవచ్చు. ఇది మంచి పద్ధతి అండి, అందరూ వాడవలసిన పద్ధతి అండి. ఈ పద్ధతి వాడటం వల్ల మీరు కూడా నాలాగా అనేక అధిక దిగుబడులు పొందొచ్చండి.
ఇప్పుడు మనం ఇక్కడ ప్రోరైజ్ పద్ధతి వాడుతున్నటువంటి మన అజయ్ గారి పొలంలో ఉన్నామండి. ఒక్కసారి చూడండి, ఇక్కడ మన అజయ్ గారు అనేది పంట యొక్క స్టేజ్కి తగ్గట్టు మన ఫర్టీస్ ఉత్పత్తులు వాడారండి. ఒక్కసారి చూడండి, ఒక్కసారి చూపించు, వ్యూ అంతా చూపించు. అలాగే దీని పక్కనే ప్రోరైజ్ విధానం వాడిన పొలం పక్కనే వాడని పొలం అనేది ఉందండి. ఒక్కసారి చూడండి, వాడని పొలం ఇది అంతా మన ప్రోరైజ్ పద్ధతి వాడని పొలం అని చూడండి ఎలా ఉందో. ఒకసారి వ్యూ చూపించు, మొత్తం చూపించు, ఫీల్డ్ అంతా చూపించు. ఇది మన ప్రోరైజ్ పద్ధతిని వాడని పొలం ఉంది. దీని రెండు డేట్ ఆఫ్ సోయింగ్లు ఒకటే అండి. విత్తనం పెట్టింది సేమ్ డేట్, కానీ చూడండి అండి ఎంత వేరియేషన్ ఉందో చూడండి. వాడని పొలం ఇది, మీకే అర్థమవుతుంది ఎంత డిఫరెన్స్ కనపడుతుందో. ప్రోరైజ్ పద్ధతి వల్ల ప్రతి ఒక్క రైతు సోదరులకు చాలా ఉపయోగం ఉంటుందండి. నియర్లీ కనీసం 15 నుంచి 20% దిగుబడి అనేది ఖచ్చితంగా పెరుగుతుందండి మన ప్రోరైజ్ పద్ధతి వాడితే. Thank you అండి, ఇంత టైం మాకు కేటాయించినందుకు.
Thanks అండి.
సరే.